మెయింటెనెన్స్ చేస్తానని చెప్పేసి తీసుకున్నా. మూడో వ్యక్తి వచ్చి ఏం చేసిండు, దీని పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్ చేస్తా అని చెప్పేసి తను వచ్చిండు. మూడో వ్యక్తి మూడో వ్యక్తి వచ్చిన తర్వాత ఏమైంది, ఆ మూడో వ్యక్తి నేను చేయలేనని చెప్పి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన ప్లేస్కి గవర్నమెంట్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మేమే చెల్లిస్తామని చెప్పేసి చెల్లించే పద్ధతిలో తేడా వచ్చి చెల్లించే డేట్ నాటికి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చి చెల్లించిన ఒప్పందం చేసుకున్నటువంటి సంస్థ వేరు, చెల్లించిన అకౌంట్ల నుంచి చెల్లించిన అమౌంట్ వేరు కాబట్టి కేసు అయింది. ఇక్కడ చిన్న కామన్ సెన్స్ నువ్వు అర్థమైంది. ఏంటంటే కేటీఆర్ గారికి ఆనాడు తల నెత్తికి ఎక్కింది, మూడోసారి మేము అధికారులకు వస్తుందని చెప్పేసి తప్పు చేసింది కాబట్టి ఖచ్చితంగా జైలు కూడా తినాల్సిందే, ఖచ్చితంగా జైలు పోవాల్సిందే. ఖచ్చితంగా ఈ కేసులో ఖచ్చితంగా దాదాపు మినిమం ఐదు సంవత్సరాలు ఉంది, మ్యాక్సిమం జీవితకాలం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో ముగ్గురు ముద్దాయిలుగా తేలిరు. భవిష్యత్తులో ఇంకా చాలా మంది తేలే అవకాశం ఉంది కాబట్టి దీనిలో బాధ్యులైన మరి చర్యలు తీసుకుంటా ఉంది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వంలో రాజకీయ కక్ష కారణాలు తావులేదు కదా. ఇదేమన్నా మేము పెట్టిన కేసు కాదు అది. మొన్న ఏదైతే దానకిషోర్ గారు వచ్చినప్పుడు హెచ్ఎండిఏలో జరిగినటువంటి వ్యవహారం మీద వాళ్ళు ఏసీబీ కంప్లైంట్ ఇచ్చారు. ఏసీ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాస్తవ విషయాలన్నీ కూడా బయటకు వచ్చినాయి కదా. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధం లేదు, ముఖ్యమంత్రి.